రైతు సోదరులకి నమస్కారం. నా పేరు డాక్టర్ ఎంవి రమణ, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం ఫామ్లో ప్రధాన శాస్త్రవేత్తగా అపరాల విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు రబీ కాలంలో అనుకూలమైనటువంటి పప్పు ధాన్య పంటలు, అదేవిధంగా వాటిలో ఉన్నటువంటి నూతన రకాలు, వాటి ప్రాముఖ్యతల గురించి తెలుసుకున్నాము. ఈ పప్పు ధాన్యాల్లో ముఖ్యంగా శనగ, మినుము, పెసర, అది కంది పంటలు అనేటువంటి ప్రధానమైనటువంటి అపరాల పంటలు. అదేవిధంగా కొద్ది మోతాదులో రాజమాష్ కానీ, అలసందలు కానీ, తర్వాత ఈ హార్స్ గ్రామ్ ఉలవలు కూడా కొద్ది మోతాదులో సాగవుతున్నాయి. మనందరికీ తెలుసు ఈ అపరాల పంటల్లో మాంసకృత్తులు అధికంగా ఉంటాయి. పదిహేను శాతం నుంచి సుమారుగా ఇరవై ఐదు శాతం వరకు ఉంటాయి. కాబట్టి శాకాహారాల్లో అయినటువంటి మన రాష్ట్రంలో ఉన్న ఎక్కువ మంది ఈ అపరాల పంటలను ఎక్కువగా తినడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. దీంట్లో ఏంటంటే కొలెస్ట్రాల్ అనేది తక్కువగా ఉంటుంది, అదేవిధంగా ఫ్యాట్ కూడా తక్కువగా ఉంటుంది, తర్వాత గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అపరాలు అనేది మన ఆహారంలో వాడినట్లయితే మనకి సామాన్యంగా వచ్చే హార్ట్ డిసీజెస్ కానీ, ఈ మధుమేహం కానీ ఇలాంటి రోగాలను తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ అపరాలు అనేది తక్కువ కాల పరిమితి గల రకాలు కాబట్టి మన వివిధ పంటల సరళిలో అంటే క్రాప్ రొటేషన్లో విధానంలో కానీ, లేకుంటే అంతర్ పంటలుగా కానీ కూడా ఈ అపరాల పైర్లని మనం సాగు చేయడానికి వీలవుతుంది. దాంతోపాటు వేస్తున్న సహ పంటలకు కానీ, తర్వాత వేసే పంటలకు కానీ ఈ నత్రజని అనేది ఉపయోగపడుతుంది. ఇది భూమిని సారవంతం చేస్తుంది. కాబట్టి ఏంటంటే మనకి ఈ అపరాలు అనేది ముఖ్యంగా మనము మన రాష్ట్రంలో శనగ ఎక్కువగా విస్తీర్ణంలో సాగు అవుతుంది. అదేవిధంగా మినుము, కంది, పెసర అనేవి మన ప్రధానమైనటువంటి రబీలో సాగు చేయదగిన అపరాల పంటలు. తొలకరిలో కానీ, రబీలో కానీ, మాగాని అపరాల్లో కానీ, తర్వాత వేసవిలో కూడా ఈ మినుము పంటని సాగు చేయడానికి వీలవుతుంది. సుమారుగా నాలుగు లక్షల హెక్టార్లో సాగు అవుతుంది. ఈ రకాల విషయానికి వచ్చినట్లయితే దీనిలో రెండు రకాలుగా మనం వర్గీకరించడానికి వీలవుతుంది. కొన్ని రకాలు అనేది సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా వేసుకోవచ్చు, అంటే తొలకరిలో కానీ, రబీలో కానీ, వేసవిలో కానీ వేసుకోవడానికి వీలవుతుంది. అదేవిధంగా కొన్ని రకాలను ఓన్లీ రబీ కాలంలోనే వేసుకోవడానికి వీలవుతుంది. వీటిని ఫోటో సెన్సిటివ్ వెరైటీస్ అంటాము. అంటే మనం వాడే బండ పాలిష్ కానీ, సన్న పాలిష్ కానీ ఇవన్నీ కూడా ఫోటో సెన్సిటివ్ వెరైటీస్. అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ వరకు మాత్రమే వాడదగ్గ రకాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు బండ పాలిష్ కానీ, సన్న పాలిష్ ఎల్బీజీ ఆరు వందల నలభై ఐదు కానీ, సన్న పాలిష్ ఆరు వందల నలభై ఎనిమిది కానీ ఇవన్నీ కూడా ఫోటో సెన్సిటివ్ వెరైటీస్ అనమాట. అదేవిధంగా కొన్ని రకాలంటే సంవత్సరం పొడుగున ఎప్పుడైనా వేసుకోవచ్చు. లేటెస్ట్గా రిలీజ్ అంటే ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు కానీ, నూట ఇరవై తొమ్మిది కానీ, లేకుంటే జీబీజీ వన్ కానీ, టీబీజీ నూట నాలుగు కానీ, ఈ రకాలన్నీ కూడా సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా వేసుకోవచ్చు. దీనిలో ఇంకొక రకం ఏంటంటే పాలిష్ రకాలు ఉంటాయి, సాదా రకాలు కూడా ఉంటాయి. అంటే పియు థర్టీ వన్ కానీ, విబిఎన్ ఎయిట్ కానీ ఇలాంటివన్నీ సాదా రకాలు, మిగతా అన్ని కూడా పాలిష్ రకాలు. ఈ విధంగా మనం ఈ మినుము రకాలను వర్గీకరించవచ్చు. ఇప్పుడు నూతన రకాల విషయానికి వచ్చినట్లయితే మనకి ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు అనేది మన ప్రా లాం పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది ఈ సంవత్సరమే. ఇది అన్ని కాలాలకు అనువైన పంట రకం. ఇది ఇది పంట కాలం ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు. దీని యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. తిరుపతి మినుము నూట ఇరవై తొమ్మిది రకం ఇది. దీని యొక్క పంటకాలం ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు. ఇది కూడా పల్లాకు తెగుళ్ళను తడు తట్టుకుంటుంది. ఇది సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా వేసుకోవడానికి వీలైనటువంటి రకము. ఈ దిగుబడి కూడా ఎనిమిది నుంచి పది క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడినిచ్చేటువంటి రకము ఇది. అదేవిధంగా ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు ఇది గత సంవత్సరం విడుదలైనటువంటి రకము. ఇది డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల్లో మనకి ఇది పంట కాలం. ఇది ఇది కూడా పల్లాకు తెగుళ్ళని తట్టుకుంటుంది. ఈ సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా వేసుకోవడానికి వీలైనటువంటి రకం ఇది. తర్వాత ఘంటసాల మినుము ఒకటి జీబీజీ వన్ అంటే ఘంటసాల పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి రకము జీబీజీ వన్. దీని యొక్క పంటకాలం డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు. ఇది అన్ని కాలాలకే అనువైనటువంటి రకం ఇది. దీని దిగుబడి కూడా ఆరు నుంచి ఎనిమిది క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి ఇచ్చేటువంటి రకము. ఇది కూడా పల్లాకు తెగుల్ని తట్టుకుంటుంది. తర్వాత తిరుపతి మినుము నూట నాలుగు పేరుతోటి తిరుపతి పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి రకము. దీని యొక్క పంటకాలం డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు. దీని దిగుబడి కూడా ఆరు నుంచి పది క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి ఇచ్చేటువంటి రకము. ఇది కూడా పల్లాకు తెగుల్ని తట్టుకునేటువంటి రకం ఇది. మన ప్రాంతంలో ఉన్న సమస్యలకు అనుగుణంగా రకాలను ఎంపిక చేసుకోవాలి. అంటే పల్లాకు తెగులు ప్రధానంగా సమస్య ఉన్నది కాబట్టి పల్లాకు తెగుల్ని తట్టుకునే రకాలను వేసుకోవాలి. అదే వరి మాగాణంలో వేసుకోవడానికి ఒక ప్రత్యేక లక్షణం ఎక్కువ అంటే దాని గ్రోత్ ఎక్కువగా ఉండాలి, ఎందుకంటే తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. తర్వాత బాగా పెరిగి కలుపు ననుగుదొక్కే రకాలను వేసుకోవాలి. ఇంకొక రకము ఎల్బీజీ తొమ్మిది వందల ముప్పై రెండు అనే రకము. ఇది చిరుసంచుల దశ దాటి విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి రకం ఇది. ఇది దీని యొక్క పంటకాలం ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు, ఆరు నుంచి పది క్వింటాళ్ళు ఒక ఎకరానికి దిగుబడి ఇచ్చేటువంటి రకము. పల్లాకు తెగుళ్ళు తట్టుకుంది, వరి మాగాళ్ళకి బాగా అనువైనటువంటి రకం. ఎత్తుగా పెరుగుతుంది కాబట్టి ఈ రకాన్ని కూడా మనం అన్ని కాలాలలో వేసుకోవడానికి అనువైనటువంటి రకము. తర్వాత పెసర విషయానికి వచ్చినట్లయితే పెసర కూడా మన రాష్ట్రం సుమారుగా ఒక లక్ష హెక్టార్లో సాగు అవుతా ఉంది. అంటే ఎక్కువగా రబీ రబీలోను వరి మాగాల్లో కూడా ఎక్కువగా విస్తీర్ణంలో ఉంది. అంటే తొలకరలో కూడా అనువైనదే కానీ ఇది తొలకరలో ఎక్కువ వర్షాలు వస్తాయి కాబట్టి పంట దిగుబడి అనేది వర్షాలు ఒకవేళ పంట తయారైనప్పుడు వర్షాలు పడినట్లయితే నాణ్యత అనేది కోల్పోతుంది కాబట్టి ఏరియా అంతగా లేదు. ఇది దీంట్లో రకాల విషయానికి వచ్చిన దీనిలో కూడా ఎక్కువగా పాలిష్ రకాలే మనకి అందుబాటులో ఉన్నాయి. ఇది ఎల్జీజీ ఆరు వందల ముప్పై, ఇది అన్ని కాలాలకి అనువైనటువంటి రకం. ఈ సంవత్సరమే విడుదలైనటువంటి రకము. పల్లాకు తెగుళ్ళు తట్టుకుంది. పంటకాలం అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు. ఒక ఈ దిగుబడి చూసినట్లయితే ఐదు నుంచి ఆరు ఏడు క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి ఇచ్చేటువంటి రకం. ఇంకొకటి ఎల్జీజీ ఆరు వందల ఏడు, ఇది కూడా అన్ని కాలాలకు అనువైనటువంటి రకం ఇది. తర్వాత దీని యొక్క పంట కాలం అరవై నుంచి అరవై ఐదు రోజులు. ఇది కూడా పల్లాకు తెగుళ్ళను తట్టుకుంటుంది. ఇది అన్ని కాలాలకు అనువైనటువంటి రకము. అదేవిధంగా ఎల్జీజీ ఐదు వందల డెబ్బై నాలుగు ఇది కూడా మనకి మన రాష్ట్రానికి అనువైనటువంటి రకము. ఇది పల్లాకు తెగుళ్ళను తట్టుకుంటుంది. పంట కాల పరిమితి విషయానికి వచ్చినట్లయితే అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు పంట కాలం ఇది. రబీకి మాత్రమే మనం సిఫార్సు చేస్తున్నటువంటి రకము. ఇది వరి మాగాల్లో కూడా అనువైనటువంటి రకం ఇది. తర్వాత శనగ విషయానికి వచ్చినట్లయితే శనగలో రెండు రకాలు ఉంటాయి, దేశీ శనగ అని, కాబూలు శనగ అని. ఈ శనగ మన రాష్ట్రంలో సుమారుగా నా నాలుగున్నర లక్షల హెక్టార్లో సాగు అవుతూ ఉంది. దీనిలో కూడా దేశీ రకము ఎక్కువ విస్తీర్ణంలో సాగు అవుతున్నాయి. అదేవిధంగా కాబూలీ రకం కూడా బాగా మార్కెటింగ్ బాగా ఉన్నది. దీనిలో నంద్యాల శనగ ఏడు వందల డెబ్బై ఆరు అనేది లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి రకము. ఇది మిషన్ కటింగ్కి అనుకూలమైనటువంటి రకము ఇది. దీని పంటకాలం తొంభై నుంచి నూట ఐదు రోజులు. దానికి వంద గింజల బరువు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు గ్రాములు ఉంటుంది. అదేవిధంగా ఎండు తెగుళ్ళను తట్టుకునేటువంటి రకం ఇది. యంత్రాలతోటి కోత కోయడానికి అనువైనటువంటి రకం ఇది. తర్వాత ఎన్బిఈజీ నాలుగు వందల యాభై రెండు నంద్యాల శనగ నాలుగు వందల నాలుగు వందల యాభై రెండు అనే పేరుతోటి నంద్యాల నుంచి విడుదలైనటువంటి రకం ఇది. ఇది పంటకాలం తొంభై నుంచి నూట ఐదు రోజులు. ఇది కూడా ఎండు తెగుళ్ళని తట్టుకుంటుంది. ఇది కూడా మనకి అనుకూలమైనటువంటి రకము. తర్వాత ఎన్బిఈజీ ఎనిమిది వందల యాభై ఏడు అనే రకము. ఇది ఇది కూడా తొంభై ఐదు నుంచి నూట ఐదు రోజులు దిగుబ పంట కాలము. ఇది కూడా ఎండు తెగుళ్ళు తట్టుకుంటుంది. ఇది దేశీ రకం ఇది. ఇది కూడా మా జేజీ లెవెన్కి మంచి ప్రత్యామ్నాయమైనటువంటి రకం ఇది. తర్వాత ఎన్బిఈజీ నూట పంతొమ్మిది ఇది కాబూలీ శనగ అనమాట. ఇది తెల్ల శనగ. ఇది కూడా తొంభై నుంచి వంద రోజులకి కోతకు వచ్చేటువంటి రకము. దీని యొక్క వంద గింజల బరువు ముప్పై ఎనిమిది నుంచి నలభై గ్రాముల వరకు ఉంటుంది. ఇది కాబూలు శనగ, గింజలు లావుగా ఉండబట్టి ఇది ఎక్స్పోర్ట్ కూడా పనికొచ్చేటువంటి రకం ఇది. తర్వాత కంది మన రాష్ట్రంలో సుమారుగా రెండున్నర లక్షల హెక్టార్లో సాగు అవుతుంది. తొలకరిలోకి అనువైనటువంటి పంట. కానీ రబీ కూడా మన రాష్ట్రంలో మంచి అవకాశాలు ఉన్నాయి. అది ఎక్కడైతే నీటి వసతి ఉందో వర్షాధారంగా కూడా రబీలో సాగు చేయడానికి అనువైనటువంటి పంట ఇది. అంటే మన ప్రాంతంలో ప్రధానమైన సమస్య ఎండు తెగులు కాబట్టి ఎండు తెగులను తట్టుకునే రకాలు, అదేవిధంగా వెర్రి తెగులు అనేది ప్రధానమైన సమస్య కాబట్టి వాటిని తట్టుకునే రకాలను మనం ఎంపిక చేసుకోవాలి. ఎల్ఆర్జీ నూట ఐదు అనేది లాంపా ఫామ్ నుంచి విడుదలైనటువంటి రకము. దీని యొక్క కాల పరిమితి నూట అరవై నుంచి నూట ఎనభై రోజులు తొలకరిలో, బట్ రబీ కాలంలో నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులకే వచ్చే అవకాశం ఉంది. దిగుబడి ఆరు నుంచి ఎనిమిది క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి ఇచ్చేటువంటి రకము. ఇది వెర్రి తెగుల్ని ఎండు తెగుల్ని రెండింటినీ తట్టుకునేటువంటి రకము. తర్వాత ఇది టీఆర్జీ యాభై తొమ్మిది తిరుపతి కంది యాభై తొమ్మిది పేరుతోటి విడుదలైంది. ఇది కూడా వెర్రి తెగుల్ని ఎండు తెగుల్ని తట్టుకుంటుంది. ఇది రబీలో నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో వస్తుంది. కానీ తొలకరిలో నూట అరవై నుంచి నూట డెబ్బై రోజులకు వస్తుంది ఈ రకము. అదేవిధంగా ఎల్ఆర్జీ నూట ముప్పై మూడు డాష్ ముప్పై మూడు సౌభాగ్య అనే పేరుతోటి విడుదలైంది. ఇది రబీలో నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల్లో దిగు మనకి పంట కాలం ఇది. ఇది కూడా ఎండు తెగులుని బాగా తట్టుకునేటువంటి రకము. సో ఇది కూడా రబీలో వేసుకోవడానికి వీలవుతుంది. తర్వాత ఎల్ఆర్జీ యాభై రెండు అనే రకము బాగా మన రాష్ట్రంలో ఎక్కువగా సాగు అవుతున్నటువంటి రకము. ఇది తొలకరలో నూట అరవై నుంచి నూట డెబ్బై రోజులు వచ్చినప్పటికీ రబీ కాలంలో నూట ముప్పై రోజుల్లోనే వస్తుంది. ఇది కూడా ఎండు తెగుళ్ళని కొంతమట్టుకు తట్టుకుంటుంది కాబట్టి ఈ రకాన్ని కూడా మనం వేసుకోవడానికి అనుకూలమైనటువంటి రకము. రబీలో మినుము కానీ, కంది కానీ, శనగ కానీ, పెసర కానీ ఇలాంటి పంటల్లో మన ప్రాంతంలో ఉన్న సమస్యకు అనుగుణంగా మన రకాలను ఎంపిక చేసుకోవాలి. మినుములో పల్లాకు తెగులను తట్టుకునే రకాల నుండి ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు కానీ, టీబీజీ నూట ఇరవై తొమ్మిది కానీ, జీబీజీ ఒకటి కానీ, టీబీజీ నూట నాలుగు కానీ ఇలాంటి రకాలను ఎంపిక చేసుకోవాలి. అదే పెసర్లో కూడా పల్లాకు తెగులు ప్రధానమైన సమస్య కాబట్టి పల్లాకు తెగులు తట్టుకునేటువంటి తర్వాత ఎల్జీ ఎల్జీజీ ఆరు వందల ముప్పై కానీ, ఆరు వందల ఏడు కానీ, ఐదు వందల డెబ్బై నాలుగు కానీ ఇన్ని రకాలు చేసు ఎంపిక చేసుకోవాలి. శనగలో ఎండు తెగులు ప్రధానమైన సమస్య కాబట్టి ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి ఎన్బీజీ నాలుగు వందల యాభై రెండు కానీ, ఎనిమిది వందల యాభై ఏడు కానీ ఇలాంటి రకాలను మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా రబీ కంది కూడా మన రాష్ట్రంలో మంచి అనుకూలంగా ఉంది కాబట్టి ఎండు తెగులు, వెర్రి తెగులు ప్రధానమైన సమస్య కాబట్టి వాటిని తట్టుకునేటువంటి ఎల్ఆర్జీ నూట ఐదు కానీ, టీఆర్జీ యాభై తొమ్మిది కానీ ఇలాంటి రకాలను మనం ఎంపిక చేసుకుని అధిక దిగుబడులు సాధించడానికి వీలవుతుంది.